బీసీ బంధువులకు అందరికీ నమస్కారం. సూర్యారావు సార్కు నాకు పేరు పేరున ధన్యవాదాలు. మధుసూదన సార్ వారికి పేరు పేరున గంగిరెద్దుల సంఘం అది. విఠలరావు సార్ కూడా ధన్యవాదాలు. నేను గంగిరెద్దుల కులము, నా పేరు విష్ణు. గంగిరెద్దుల కులం అనేది చాలా హీనంగా బతుకుతున్నారు. ఎక్కడ వెళ్ళినా అడకతినే బతుకులు అనే వారు ఎవరు దగ్గర తీయకపోవడం, చదువుకున్నా కానీ చదువుకొని మంచి ఒక స్టేజ్లో ఉన్నా కానీ గంగిరెద్దుల వాళ్ళంటే కూడా దగ్గరకు వచ్చి దగ్గర కూర్చుంటే కూడా దూరం కూర్చోవడము, అట్లాంటి వెనకబడి ఉన్నాం. మన కులాలు అనేది మనం పెట్టుకున్నది కాదు, ఎవరు చేసే వృత్తిని బట్టి కులం అనేది వచ్చింది అప్పట్లో. కానీ మామూలుగా మనం గంగిరెద్దుల కులం, కుమ్మరి కులం, మంగలి కులము, ఇవన్నీ కులాలు అనుకుంటున్నాం. కానీ మనం చేసిన పనిలో మన ఇప్పుడు మంగళ అనుకున్నప్పుడు మంగళం లేకపోతే మనం అందరం పిచ్చోళ్ళ కన్నా అధ్వానంగా ఉంటాం ఒకసారి ఆలోచిస్తే. మ్యాక్సిమం కుమ్మరోళ్ళు లేకపోతే నీళ్లు తాగడానికి, మనం తాగడానికి, తినడానికి తిండి కూడా ఎట్లా చేసుకునేది లేదు. ఆ కుండల్లో చేసుకొని తిన్నాం కాబట్టి ఆ కులంలో ఇన్ని రోజులు ఇప్పుడు వచ్చినాయి ఇవన్నీ. కానీ అప్పట్లో అవన్నీ చేస్తేనే కదా మనం ఎంత పైకి వచ్చింది. మామూలుగా అది మన మేస్త్రి అంటారు, అది మన మేస్త్రి వాళ్ళు వాళ్ళు ఇల్లు కడితేనే కదా ఇప్పుడు వచ్చి పెద్ద భవనాలు ఉన్న ఈ రెడ్డిలు వాళ్ళకి మనం సేవ చేసేది కాదు. మనలోనే మనం పార్టీ పెట్టుకుంటే మన బీసీలో బలమైన ఒక నాయకుడు మనం ఎన్నుకొని ఆ పార్టీ నుంచి పార్టీ అయితే మన పార్టీ మనం అనుకుంటేనే అది అవుతుంది. కానీ ఈ ఈ ఈ కాంగ్రెస్ చేస్తుంది, ఈ బీఆర్ఎస్ చేస్తుంది, ఈ బీజేపీ చేస్తుంది అని మనం ఎంతసేపు వాళ్ళ దగ్గరికి పోయి మనం అడక తినడం కన్నా మనదేదో మనమే పెట్టుకొని మనం డైరెక్ట్గా పోరాడినాం అనుకో, కంపల్సరీగా బీసీలకు రాజ్యాధికారం వస్తుంది, మనం అనుకున్న లక్ష్యం కూడా నెరవేరుతుంది.